Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వెజ్ కట్లెట్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, క్రంచీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. సో మరి ఈ రెసిపీని ఈజీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు ఇప్పుడు క్లియర్గా చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేయండి. సో ఇక్కడ నేను పావు కిలో వరకు పొటాటోని తీసుకున్నానండి. ఆలుగడ్డ లేదంటే బంగాళదుంప అంటారు కదా, దాన్ని నీట్గా క్లీన్ చేసేసి హాఫ్ ఆఫ్గా కట్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కుక్కర్లో వేసేసి సరిపోయేంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి చక్కగా మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టేసుకోండి. మీన్ వైల్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక రెండు బ్రెడ్ పీసెస్ని, రొట్టె ముక్కల్ని మిక్సీలో వేసేసి ఇలా పౌడర్ కొట్టేసుకొని ఈ పౌడర్ని చక్కగా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో ఈలోగా చూడండి, మనకి ఇక్కడ పొటాటో అయితే నీట్గా కుక్ అయిపోయి పీల్ ఆఫ్ చేసేసి చక్కగా ఇలా ముద్దగా చేసేసుకోవాలండి. తొక్క తీసేసి చక్కగా స్మాష్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. మీన్ వైల్ ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసి వేసేసి దీంట్లో చిన్నగా కట్ చేసిన క్యాబేజ్ అలాగే క్యారెట్ తురుమును కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం, వచ్చేయండి. హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు పచ్చివాసన అనిపించకుండా, అట్లనే టేస్ట్కి సరిపడా కారం, ఫైనల్లీ మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం కాస్త చాట్ మసాలా కూడా వేసేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలిపేసి నీట్గా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముద్దనైతే వేసేసి కంప్లీట్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈవెన్గా నీట్గా కలిసేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నీట్గా కలిపేసుకోండి. సో ఫైనల్ చూడండి, ఇక్కడ మనకి పొటాటో ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇందులోనికి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న రొట్టె పొడి, అదే అండి బ్రెడ్ పొడిని జస్ట్ హాఫ్ వరకు వేసేసి రిమైనింగ్ హాఫ్ని సపరేట్గా పెట్టేసేయండి. సో ఇక్కడ మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముద్దని మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను ఈ షేప్లో అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని డైమండ్ షేప్ అంటారు అనుకుంటా. మీకు రౌండ్ షేప్ కావాలంటే round shape, oval shape, egg shape, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడైతే ఈ షేప్లో నేను రెడీ చేసిన. సో అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు పైన లేయర్ కోసం ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోనికి టూ టు త్రీ స్పూన్స్ వరకు మైదా పిండి, అట్లాగే సరిపోయేంత వాటర్, అంటే లైక్ దోశ బ్యాటర్ లాగా అయితే రావాలండి. మరీ తిక్కగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా మీడియంగా రావాలి. సో చూసారు కదా, ఇక్కడ మనకి షేప్లు, మైదా లిక్విడ్, అట్లనే బ్రెడ్ పొడిని కూడా రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న షేపుల్ని మైదా లిక్విడ్లో డిప్ చేసేసి ఇట్లా బ్రెడ్ పొడిలో ముంచేసి వీటిని చక్కగా తీసేసుకొని ఆయిల్లో వేసేసేయడమే. సో రిమైనింగ్ కూడా ఇట్లనే మనం చేసేసుకొని ఆయిల్లో వేసేసి మంచి గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, ఇంత సింపుల్గా వెజ్ కట్లెట్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ చూసారు కదా ప్రాసెస్ కూడా ఎంత ఈజీనో. సో మీకు ఈ రెసిపీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నా. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.